నా పేరు రవినాయక్, మాది శంషాబాద్ మండల్, పెద్ద షాపూర్ తండా, రంగారెడ్డి జిల్లా. నేను పెద్ద షాపూర్ తండా గ్రామ పంచాయతీలో గత ఎలక్షన్లో కూడా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి నాలుగు ఓట్లతోని ఓడిపోవడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడున్న స్థానిక ఎలక్షన్లో కూడా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి నామినేషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. ఒక ఊరిని అభివృద్ధి చేయాలంటే ముఖ్యంగా ప్రథమ పౌరుడు సర్పంచ్ కాబట్టి గ్రామాభివృద్ధిలో ప్రధాన పాత్ర ఆయనదే ఉంటుంది. కాబట్టి గ్రామాభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని సభ్యు సర్పంచ్ అభ్యర్థిని ఎన్నుకోవాలని ముందుగా ప్రజలందరినీ నేను కోరుకుంటున్నా. గ్రామాభివృద్ధి అంటే ముఖ్యంగా కావాల్సినవి రోడ్లు, డ్రైనేజీ, దాంతోపాటు గ్రామ పంచాయతీ భవనము, యూత్ పిల్లలకి యూత్ క్లబ్బు, మహిళా సంఘాలకి మహిళా భవనము, ఇవన్నీ సమకూరిస్తే ఇంచుమించు గ్రామ పంచాయతీ అభివృద్ధి అయినట్టే. ఇదే మా తండా ప్రత్యేక గ్రామ పంచాయతీ ఏర్పడి దాదాపు ఇప్పటికీ ఎనిమిది సంవత్సరాలు అయింది. ఒక టర్మ్ సర్పంచ్ పదవీ కాలం కూడా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని కూడా ఇప్పటికీ గ్రామంలో ఇలా ఎలాంటి అభివృద్ధి జరగలేదు. దీనికి కారణం ఏమంటే అభివృద్ధి యొక్క సర్పంచ్ యొక్క మనస్తత్వాన్ని ఈ అభివృద్ధిని నోచుకొని పరిస్థితిని బట్టి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈ ఎలక్షన్లో గ్రామంలోని ప్రతి యువకులు కానీ, మహిళలు కానీ, చదువుకున్న యువత కానీ సర్పంచ్ అభ్యర్థిని ఎన్నుకునే ముందు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అభ్యర్థిని ఓటేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత వారిపై ఉంది. మనము అభివృద్ధి చేసుకోవడానికి మన దగ్గర పుష్కలమైన అవకాశాలు ఉన్నాయి. కానీ దాన్ని సద్వినియోగం చేసుకోక మనము అభివృద్ధికి వెనుకబడ్డాం. మన తండాలు అభివృద్ధి చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఈ సంవత్సరం మీరు ఇచ్చే మీ అమూల్యమైన ఓటు మీ గ్రామ పంచాయతీ అభివృద్ధికి నోచుకునే విధంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా మనకు కావాల్సింది మన గ్రామ పంచాయతీలో మీరు రోజు చూస్తున్నారు, ఒక గ్రామ పంచాయతీ ఆఫీస్ లేదు, పిల్లలకి యూత్ క్లబ్ లేదు, మహిళలకి డ్వాక్రా భవనం లేదు, యూత్ పిల్లలకి ఆడుకోవడానికి క్రీడా ప్రాంగణం లేదు. ఇవన్నీ మనకు సమకూరాలంటే మీరందరూ నాకు తోడుండి ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ముందుండి నడిపిస్తారని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు క్రీడలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. యూత్ పిల్లలు ముఖ్యంగా క్రీడలు, ఇంకోటి తండాలలో చాలామంది చదువు లేక రోడ్లపై తిరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి కారణం గత పాలనలో జరిగిన కొన్ని అరాచకాలు.
అవి కొంతమంది చదువులను కూడా మధ్యలో మానేసుకొని రోడ్లపై తిరుగుతున్న పరిస్థితిని కూడా మన గ్రామంలో చూస్తున్నాం. ఇలాంటివి నివారించాలంటే ఒక చదువుకున్న అభ్యర్థి, చదువుకున్న వ్యక్తిని ఎన్నుకోవాలి. కాబట్టి చదువుకున్న ప్రతి విద్యార్థి, ప్రతి యువకులు ఆలోచన చేయాలి. వారు సమాజం పట్ల చేయాల్సిన బాధ్యత ఏందనేది గుర్తు చేసుకోవాలి. ఈ చదువుకున్న యువత ముందుకొస్తేనే మన గ్రామం అభివృద్ధి అయ్యి అందరికీ ఆదర్శప్రాయంగా ఉంటుందని మరొకసారి మీకు తెలియజేస్తున్నా. కాబట్టి చదువుకున్న యువకులు బయటి ప్రపంచానికి ఒక ఆదర్శవంతమైన వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని పరిచయం చేయాలంటే చదువుకున్న యువత అంతా రాజకీయాల్లోకి వచ్చి సమాజానికి సేవ చేయడానికి సిద్ధంగా అయ్యి భవిష్యత్తులో వారు కూడా మంచి నాయకులుగా ఎదగాలని కూడా మరొకసారి తెలియజేస్తూ, ఇంకా మనం చెప్పుకోవాలంటే మన గ్రామంలో ఇప్పటికీ ఒక గుడి కూడా సక్రమంగా లేదు, ఒక బడి కూడా సక్రమంగా లేదు. స్కూల్ పరిస్థితి అయితే గవర్నమెంట్ స్కూల్ అని పేరుకే కానీ అందులో పిల్లలు లేరు. దానికి కారణం పరిపాలన సరిగా లేకపోవడం, మోటివేషన్ సరిగా లేకపోవడం. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈసారి సర్పంచ్ అభ్యర్థిని ఎన్నుకునే ముందు ఎవరికి ఎన్నుకోవాలని ఆలోచన చేసి చదువుకున్న యువకులు కానీ, మహిళలు కానీ, ఆడపడుచులు కానీ, ఊరి పెద్దవాళ్ళు కానీ నిర్ణయాన్ని తీసుకొని ఒక మంచి నిర్ణయానికి వచ్చి సరైన వ్యక్తిని ఎన్నుకుంటారని మరొకసారి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. అందరికీ.